హాయ్ అండి, నమస్తే. అటుకుల లడ్డు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఒక కప్పు పల్లీలు తీసుకుని బాగా ఫ్రై చేసుకుని పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. రెండు కప్పుల అటుకులు తీసుకుని అవి కూడా బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పు, కిస్మిస్ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని అందులోనే ఒక కప్పు బెల్లం వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఒక బౌల్లో వేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు కూడా మిక్సీ జార్లో వేసుకుని హాఫ్ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకుని మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకుని మొత్తం అన్నీ కలుపుకుని ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకుని బాగా కలుపుకొని లడ్డూలా చేసుకోవడమేనండి. చాలా ఈజీ చేసుకోవడం, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నచ్చితే మీరు ట్రై చేయండి. Thank you అండి.